Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా Tollywood young hero pre wedding celebrations మొదలైపోయాయి. రాజావారు రాణిగారు అనే సినిమాతో టాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు కిరణ్ అబ్బవరం. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన రహస్యతో వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. అయితే మార్చిలో వీరి ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఆగస్ట్ ఇరవై రెండున కూర్గులో పెళ్లి జరగనున్నట్లు తెలుస్తుంది. కిరణ్ అబ్బవరానికి కలిసొచ్చిన పెళ్లి తన కొత్త సినిమా కా ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై కోట్ల వరకు జరిగినట్లు కూడా తెలుస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు కిరణ్ అబ్బవరం. అయితే అనుకున్నంత సక్సెస్ రాలేదని చెప్పాలి. అయితే పెళ్లికి ముందు జరగబోయే సంగీత్ కు కుటుంబ సభ్యులంతా ఒకే చోట చేరి ప్రాక్టీస్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చూసిన అభిమానులకు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.